మీ ఇంట్లో బల్లి చనిపోయి కనిపించిందా? అయితే ఏమవుతుందో తెలుసా? ఈ వీడియో చూడండి. బల్లి ఒక సరీసృప జీవి. ఇవి ఇంటి గోడలపై తిరుగుతూ ఉంటాయి. కాంతి దగ్గర తిరుగుతున్న విషపురుగులను తిని బ్రతుకుతుంటాయి. బల్లిని విషపురుగ్గా చెబుతూ ఉంటారు. బల్లిని, తొండను చూస్తే చాలు కొంతమందికి ఒళ్ళు జలదరించిపోతుంది. ఇంకొందరికైతే అక్కడ ల్యాండ్ మైన్ ఉన్నట్లు పారిపోతూ ఉంటారు. అవి మనల్ని ఏమీ చెయ్యవని తెలిసినా ఏదో భయం వెంటాడుతుంది. తొండ సంగతి ఎలా ఉన్నా బల్లి గురించి ఎక్కువగా పట్టించుకుంటారు మనుషులు. బల్లి అరిచిందని, పైన పడిందని ఇలా రకరకాల అంశాలపై బల్లి శాస్త్రాన్ని రచించారు. ఇందులో బల్లి వల్ల కలిగే లాభనష్టాల గురించి తెలుసుకోవచ్చు. బల్లి కరవకపోయినా బల్లిపడ్డ ఆహారాన్ని తీసుకుంటే దాని విషం వలన ప్రాణాలు పోతాయనే అపోహ కూడా ఉంది. అయితే అప్పుడప్పుడు బల్లి మనమీద పడ్డప్పుడు కాని, మీద పాకుతూ వెళ్ళినప్పుడు లేదా మనల్ని తాకినప్పుడు ఏదైనా అశుభం జరుగుతుందని, భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం ఎదుర్కోవాల్సి వస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. బల్లి మీద పడినప్పుడు దుష్ఫలితాలు ఎదురవుతాయని అంటారు. బల్లి శాస్త్రం ప్రకారం బల్లి మనుషుల శరీరంపై పడితే ఎలాంటి శుభం, అశుభం కలుగుతాయో చెప్పడం జరిగింది. ఈ శాస్త్రం గురించి చాలామందికి తెలీదు. ఈ సందర్భంగా మనకు అనుమానం కలిగించే కొన్ని విషయాలు మీకోసం. బల్లి శాస్త్రం ప్రకారం బల్లి శరీరంపై ఎక్కడ పడినప్పటికీ వెంటనే తలస్నానం చేసి దీపం పెట్టి నైవేద్యంతో ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. బల్లిగాని తొండగాని తలమీద నుండి కిందకు దిగితే మంచిది కాదు. కింది నుండి పైకి పాకి వెంటనే దిగితే మంచిది. శరీరంపై కొన్ని ప్రత్యేక అవయవాలందు బల్లి పడడం వల్ల ఈ కింది ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు అంటున్నారు. తలమీద పడితే కలహం, బ్రహ్మరంధ్రం మీద పడితే భయం, జుట్టుపైనైతే కష్టం, తల వెనుక జుట్టుపైన పడితే లేక జడమీద పడితే మృత్యుభయం వంటివి కలుగుతాయి. అదేవిధంగా ముఖంపైన పడితే బంధుదర్శనం, కనుబొమ్మల మీద కలహం, కుడి కన్నుమీద ఓటమి, ఎడమ కన్నుమీద అవమానం, కుడి చెవిమీద పడితే దుర్వార్త వినడం, ఎడమ చెవి కింద వర్తక లాభం, ముక్కుమీద ఆరోగ్య సమస్యలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంటోంది. మీసం మీద పడితే అధికార లాభం, పై పెదవిపైన వ్యయం, కింది పెదవిపైన లాభం, గెడ్డంపైన పడితే కారాగృహ ప్రాప్తి, కంఠం మీద శత్రుహాని, మెడమీద అకాల భయం, రొమ్ముపైన విజయం, కుడి భుజంపైన ఆరోగ్యం, ఎడమ భుజంపైన పడితే స్త్రీ సంభోగం కలుగుతాయట.
ఇంట్లో ఎక్కడైనా బల్లి చనిపోయి కనిపిస్తే ఆ ఇంట్లో వారికి అనారోగ్యం కలుగుతుందట. గుండెలపైన వెన్నుమీద పడితే భయం, కడుపుమీద పడితే సంతానలాభం, మోచేతి మీద పడితే నష్టం, అరచేతియందు ధనలాభం, పిరుదుల మీద శయ్యలాభం, తొడపైన పడితే విషపు జంతువుల వల్ల ప్రాణభయం, మోకాలిపైన వాహనలాభం, పాదాల మీద ప్రయాణం, వేళ్లపైన రోగం, అరికాలిపైన ఉన్నత పదవులు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు వెల్లడిస్తున్నారు. ఒకవేళ బల్లులు రెండూ పోట్లాడుతూ కనిపిస్తే మనం మన జీవితంలో అమితంగా ప్రేమించేవారితో విడిపోతామని అర్థమట. అలాగే పగటిపూట బల్లుల అరుపు వినడం మంచిదేనట. మన దారికి బల్లి అడ్డం వస్తుంటే మనం సరిగ్గా నిద్రపోవడం లేదని అర్థమట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.